హలో అండి, hi, welcome back to our channel. ఇంకా నేనైతే పల్లీల లడ్డూలు అయితే చేశానండి. ఇది పల్లి చిక్కీ అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా ఎలా చేసుకోవాలి, అలాగే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా కుదరాలి అంటే మెయిన్ పాకం పర్ఫెక్ట్గా రావాలి, ఎలా చేసుకోవాలి, అలాగే పర్ఫెక్ట్గా ఎలా వస్తుంది అనేది అయితే చిన్న చిన్న టిప్స్తో చూపిస్తాను, చూసేసేయండి. ఇంకా ముందుగా కావాల్సింది అయితే వేరుశనగలు తీసుకున్నానండి. అదే పల్లీలు అయితే తీసుకున్నానండి, ఒక కప్పు తీసుకున్నాను. అంటే దాదాపు 200 గ్రామ్స్ అయితే ఉంటుందండి. సో వాటిని అయితే తీసుకొని కడాయి పెట్టేసుకొని మంచిగా దోరగానైతే వేయించుకోవాలన్నమాట పల్లీలను అన్నిటినీ. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలను అయితే స్లోగా వేయించుకోవాలండి. ఇవి హై ఫ్లేమ్లో పెడితే మీద మాడుతాయి కానీ లోపల అసలు ఉడకవు అనమాట, పచ్చిగా అలాగే ఉంటాయి. సో అందుకని చెప్పేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా వేయించుకోండి. మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకుంటే మనము పొట్టు నలిపినప్పుడైనా సరే అలాగే పల్లీలు కూడా సపరేట్గా డివైడ్ అవుతాయి అన్నమాట, మంచిగా ఫ్రై అవుతాయి. సో చూడండి, చూపించే విధంగా ఇలా ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ ఉంటే మంచిగా కలుస్తాయి అన్నమాట. పల్లీలు అయితే మంచిగా వేగినాయి అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరొక ప్లేట్లోకి అయితే పల్లీలను వేసుకొని కొంచెం చల్లారిన తర్వాత వీటన్నిటిని పొట్టునైతే వదిలించాలన్నమాట. పొట్టునైతే సపరేట్ చేసుకోవాలి, పొట్టును తీసేసుకోవాలి. సో దానికోసం చేతితోటి అయితే ఇలా పల్లీలను అయితే నలిపితే మంచిగా పల్లీలు డివైడ్ అయితే అలాగే పొట్టు కూడా మంచిగా ఈజీగా వదులుతుంది అనమాట. మంచిగా వేగుతూనే ఇలా పొట్టు అయితే ఈజీగా వచ్చేస్తుంది, పల్లీలు కూడా డివైడ్ అవుతాయి అనమాట మంచిగా. సో దానికోసం చూపిస్తున్న విధంగా ఇలా నలిపేసుకొని పొట్టునైతే జల్లించుకొని ఇలా తీసుకోవాలన్నమాట పల్లీలన్నిటిని. సో చూస్తున్నారు కదా, పొట్టును తీసేసుకుని నీట్గా వచ్చింది అనమాట. పల్లీలు అయితే సపరేట్ కూడా అయ్యాయి అనమాట, ఇంకా పని అయితే ఏం లేదు. సో పాకాన్ని అయితే రెడీ చేసుకోవడానికి ముందుగానైతే ఏ కప్పుతో మనము పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని కూడా తీసుకోవాలన్నమాట. సో అదే కప్పుతో బెల్లాన్ని అయితే తీసుకొని దీన్ని మంచిగా ఫస్ట్ కరిగించుకుందాం బెల్లాన్ని అయితే.
ఇలా బెల్లాన్ని కరిగించుకోవడానికి అయితే కొన్ని వాటర్ అయితే వేసుకొని బెల్లాన్ని అయితే కరిగించుకోండి. మీరు పౌడర్ తీసుకున్నట్టయితే వాటర్ వేయాల్సిన అవసరం అయితే ఏమి ఉండదండి. కొంచెం తురిమింది తీసుకున్నాను కాబట్టి కొన్ని వాటర్ అయితే వేసి బెల్లాన్ని అయితే కరిగించుకుంటున్నాను. ఇలా కరిగిన తర్వాత ఇలా పాకానికి అయితే స్టవ్ మీద అలాగే పెట్టేసుకున్నాను. సో దీన్ని అయితే ఇప్పుడు పాకానికి అయితే రెడీ చేసుకుందాం. ఇలా పాకం కలుపుతూ ఉండాలన్నమాట. పాకం వచ్చేంత వరకు, గట్టి పాకం వచ్చేంత వరకు ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండాలన్నమాట మధ్య మధ్యలో. సో మీ ఇలా పాకాన్ని అయితే మనము పల్లి చిక్కీ రెడీ చేసుకోవడానికి మెయిన్ వచ్చేసి పాకమేనండి. పాకం పర్ఫెక్ట్గా వస్తే పల్లి చిక్కీలు కూడా పర్ఫెక్ట్గా వస్తాయండి, బాగా వస్తాయి అన్నమాట. సో ఇది మెయిన్ వచ్చేసి ఇదే పర్ఫెక్ట్గా చేసుకోవాలి మనము. సో ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్లో ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. నా ఛానల్లోకి కొత్తగా ఎవరైనా వచ్చినట్టయితే ప్లీజ్ నా వీడియోస్ నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకైతే లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంక ఇప్పుడైతే చూడండి పాకం అయితే మంచిగా గట్టి పాకం వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవడానికి ఇక చిన్న టిప్ అనమాట. ఒక ప్లేట్లోకి వాటర్ తీసుకొని పాకం అయితే ప్లేట్లోకి వేసుకొని ఇలా ముద్దలాగా చేస్తే మంచి పాకం అనేది మెత్తగా ఉంటేనేమో పాకం పర్ఫెక్ట్గా రానట్టు. సో ముద్దలాగా గట్టిగా వచ్చి కింద కొడితే టంగుమని సౌండ్ వస్తే గట్టి పాకం వచ్చినట్టు అనమాట. నేను ఫస్ట్ చూపించాను కదా, అది రాలేదనమాట. మళ్ళీ అందులో పెట్టి మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే పెట్టుకున్నాను పాకాన్ని అయితే. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేశాను చూడండి, అప్పుడైతే గట్టి పాకం వచ్చినట్టు పర్ఫెక్ట్గా కింద కొడితే సౌండ్ వచ్చిందనమాట. సో సెకండ్ టైం చేసింది పాకం పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని పల్లీలను అయితే ముందు రెడీ చేసుకున్నాం కదా, దాన్ని అయితే ఇందులోకి వేసేసుకొని ఇలా 2 మినిట్స్ అయితే కలిపేసుకోవాలి. ఈ బెల్లం పాకం అనేది పల్లికి మంచిగా పట్టేటట్టుగా ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా 2 మినిట్స్ కలిపిన తర్వాత ఇంకా పక్కకు పెట్టేసుకొని వేడి మీదనే ఉండలైతే చుట్టుకోవాలండి. మీరు పల్లి చిక్కి మాదిరిగా చేసుకోవాలనుకుంటే ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని అందులోకి మిశ్రమాన్ని వేసేసుకుంటే సరిపోతుందండి. సో అలా చేసుకోవచ్చు. ఉండలు చేస్తున్నాం కాబట్టి నేను ఇప్పుడు చేతులు కాలకుండా వేడి మీద చేయడానికి ఇది ఒక చిన్న టిప్ అండి. గరిటెకైతే నూనె అప్లై చేసేసుకొని ఈ పల్లిది అయితే అందులోకి వేసేసుకొని ఉండలాగా చుడితే చేతులు కాలకుండా ఉంటుంది, ఉండలైతే ఈజీగా రెడీ అవుతాయి అన్నమాట. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. ఉండలు చేయాలనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి, తప్పకుండా చేతులు కాలకుండా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చూసినా కూడా ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయి, చాలా బాగా వచ్చాయి అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా ఎంతో ఆరోగ్యానికి మంచిదైన ఇలా పల్లి ఉండలనైతే పల్లి చిక్కినైతే చాలా సింపుల్గా ఎలాంటి చేతులు కాలకుండా ఈజీగా ఇలా చేసుకున్నారంటే చాలా బాగా వస్తాయి, పర్ఫెక్ట్గా వస్తాయి అండి. చిన్న చిన్న టిప్స్ తోటి చేసుకున్నారంటే మీరు ఎన్ని కావాల్సినన్ని అన్నైనా చేసుకోవచ్చు, చాలా సింపుల్గా చేసుకోగలుగుతారు. సో చూపించిన విధంగా ఇలా చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. నావి కూడా చాలా బాగా వచ్చాయండి. సో టేస్ట్ కూడా చాలా బాగుంది. సో నేను మిగిలిన ఉండలు చేసి కొన్ని పల్లి చిక్కి మాదిరిగా పెట్టుకున్నాను అనమాట. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కూడా కింద కామెంట్ చేసేయండి. సో వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేసేయండి. వీడియోకి అయితే చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసి thank you for watching.